మనకి టైం లేదు. ఇప్పుడు ఈ థర్టీ ఎగ్స్తో నేను ఏం చేయబోతున్నానో మీరు కూడా చూసేయండి. మీకు తెలుసా, ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఉప్పు అండ్ ఆయిల్ వేసుకుంటే బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఆ అది మా అందరికీ తెలుసులే అని అనుకుంటున్నారా? గబగబా గుడ్లు పగలు కొట్టి ఒలిసేద్దాం అనుకున్నాను, కానీ చేతులు కాలాయి. తర్వాత వెంటనే గ్లౌజెస్ వేసుకొని ఫాస్ట్గా చేసేసా. మా వాళ్ళు ఎప్పుడు ఏ స్నాక్ చేసినా కానీ పిల్లల కోసం అని చెప్పి అంతే ఇంటికి తీసుకెళ్ళిపోతారు. సో ఈసారి గట్టిగా చెప్పా, ఇది మీరే తినాలి, ఎందుకంటే చల్లారితే బాగోదు అని. నెక్స్ట్ వీక్ మా వాళ్ళకి ఏ స్నాక్ సింపుల్గా అయిపోయిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అందరికీ హ్యాపీ వీకెండ్.
ఈ తోటలో గులాబీలు పూయిస్తుంటే హలో ఆమని చెలో ప్రేమని, వసంతాలిలా ప్రతిరోజు వస్తూ ఉంటే చలికే కలా చెలె కోకిలా, నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం, వెన్నెలలే వెల్లువలై.